ఏదైనా విషయాన్ని దేవుడు చెప్పాలి అని అనుకుంటే దానికి తగినటువంటి సిద్ధపాటు ఎవరికైతే ఇవ్వాలో వారికి ఇస్తాడు. ఆలోచన చేయండి, దేవుడు నాకు చెప్పనిదే, దేవుడు నాకు ఉపదేశాన్ని ఇవ్వనిదే, దేవుడు నాకు ఆలోచననివ్వందే నేను ఇక్కడికి వచ్చి ఈ మాటలు నేను మీకు చెప్పలేను. నేను మాట్లాడాలి అని అంటే అది దేవుని చిత్తమై ఉండాలి. దేవుడు నన్ను ప్రేరేపిస్తే, దేవుడు నాకు ఆలోచననిస్తే అప్పుడు నేను ధైర్యంగా మాట్లాడగలుగుతాను. అర్థమైందా? అయితే ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలు ఏంటి అని అంటే, ఈ విధమైనటువంటి దేవుని ప్రేరణ లేకుండా మాట్లాడుతున్నటువంటి మాటగాళ్ళు చాలామంది ఉన్నారు. దేవుని ప్రేరణ లేకుండా, దేవుడు ఉపదేశించకుండా, దేవుడు తాను చిత్తాన్ని బయలుపరచకుండా తన చిత్తాన్ని బయలుపరుస్తున్నటువంటి సేవకులు అనేక మంది ఉన్నారు. ఈ రోజుల్లో అత్యంత దారుణమైనటువంటి, అత్యంత దరిద్రమైనటువంటి పరిస్థితులు ఏంటో తెలుసా? దేవుడు మాట్లాడకుండానే దేవుడు నాతో మాట్లాడాడు అని చెప్పడం, దేవుడు నాతో మాట్లాడకుండానే దేవుడు నాకు గొప్ప వరములు ఇచ్చాడు అని చెప్పడం. చాలామంది ప్రవచనాలు చెప్తా ఉన్నారు, చాలామంది ప్రవచనాలు చెప్తా ఉన్నారు. దేవుడు ఎప్పుడైనా సరే ప్రవచనం చెప్తే అది నెరవేరింది. ప్రవచనము నెరవేర్పు అనేటువంటిది చాలా ఖచ్చితం. అది దేవుడు చెప్తే. ఆలోచన చేయండి, యేసుక్రీస్తు ప్రభువులు వారు ఈ భూమి మీదకి రాకముందే ఆయన ఒక కన్యకు పుడతాడు అనేటువంటి ప్రవచనం ఉంది. ఆ ప్రవచనం ఆయన పుట్టిన తర్వాత నెరవేరింది. ఆయన ఒక కన్యకు పుడతాడని, ఆయన ఈ లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరాలు ఉంటాడని, మూడున్నర సంవత్సరాలు ఆయన పరిచర్య చేస్తాడని, ఆయన సిలువలో మరణిస్తాడని ఇవన్నీ ముందే ప్రవచించారు. ఈ ప్రవచించింది ఏ విధంగా ప్రవచించారు? దేవుడు మాట్లాడకుండానే ప్రవచించారా? లేదే. దేవుడు మాట్లాడితే ప్రవచించారు. దేవుడు మాట్లాడితే ప్రవచించినటువంటి ప్రవచనం నెరవేరుతుందా నెరవేరదా? ఖచ్చితంగా నెరవేరుతుంది. కానీ ఇప్పుడున్నటువంటి క్రైస్తవ సమాజంలో చాలామంది ఈ ప్రవచనాల తట్టు మారుతూ ఉన్నారు. ప్రవచనాల గురించి వారు చూస్తూ ఉన్నారు. చాలామంది ప్రవచిస్తూ ఉన్నారు. ఆ ప్రవచనాలు ఎందుకు నెరవేరట్లేదు అని ఎప్పుడైనా గమనించారా? ఎందుకు నెరవేరట్లేదు అని ఎప్పుడైనా గమనించారా? ఒక దైవజనుడు అన్నాడు, రోడ్డు మీద కారు వేగంగా వెళ్తుంది, ఆ యొక్క కొలంలోని పువ్వు వికసిస్తుంది, ఇంట్లో ఉన్నటువంటి ఫ్యాన్ గిరగిరా తిరుగుతుంది అని అన్నాడు. ఇది ప్రవచనం.
నేనేం సొల్లు చెప్పట్లేదు మీకు, ఇది ప్రవచనం. నేను నా కంట్రోల్లో లేను, పరిశుద్ధాత్ముని యొక్క కంట్రోల్లో ఉన్నాను. నన్ను నేను నన్ను నేను కాచుకోలేకపోతున్నాను. పరిశుద్ధాత్మును మాట్లాడిస్తే మాట్లాడుతున్నటువంటి మాటలు ప్రవచనాలు అని మాట్లాడినటువంటి ఆ ప్రవచనం ఏమైంది? కారు బోల్తా పడింది, ఫ్యాను కింద పడింది. మనం ఏం చేస్తామో తెలుసా? అలాంటి వారిని వెంబడిస్తాం. ఇది దేవుడు మాట్లాడాలా లేదా? వీరి ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడా లేదా? వీరి ద్వారా దేవుడు ఉపదేశిస్తున్నాడా లేదా? వీరిని దేవుడు వాడుకుంటున్నాడా లేదా? వీరు మాట్లాడుతున్నటువంటి మాటలు దేవుని నోటి నుండి వచ్చినాయా? వీరు మాట్లాడుతున్నటువంటి మాటలు దేవుని ఆలోచనలో నుండి వచ్చినాయా అనేటువంటి విషయాల్ని మనం మర్చిపోతూ ఉన్నాం మర్చిపోతూ ఉన్నాం. దేవుడు స్వస్థతలు చేస్తే స్వస్థత కాకుండా ఉన్నటువంటి వారు ఎవరూ లేరు. ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాల్లో మూడున్నర పరిచర్య కాలంలో ఆయన చాలా స్వస్థతలు చేశాడు. ఈరోజు స్వస్థత అని అనబడుతున్నది అవి నిజమా? దేవుడు పిలుస్తున్నాడా? దేవుడు మాట్లాడుతున్నాడా? దేవుడు రమ్మని చెప్తూ ఉన్నాడా? పలానా వ్యక్తికి ఈ జబ్బు ఉంది, ఆ జబ్బు కలిగినటువంటి వాడు రండి రండి అని దేవుడు చెప్తున్నాడా? చెప్తున్నాడా? చెప్పట్లేదే. ఒక వ్యక్తిని దేవుడు స్వస్థపరచాలి అని అనుకుంటే మీడియేటర్ దేవుడికి అవసరం లేదు. మీడియేటర్ దేవుడికి అవసరం లేదు. దేవుడు స్వస్థపరచాలి అని అంటే ఎక్కడ ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దేవుడు స్వస్థపరుస్తాడు. దేవుడు స్వస్థపరుస్తాడు. అరటి పండులో ఉన్నటువంటి స్వస్థత. నేను ఏం మాట్లాడుతున్నానో మీకు అర్థమవుతుందా? ఇవి దేవుడు ఉపదేశిస్తున్నాడా లేదా అనేటువంటివి ఖచ్చితంగా మీరు ఆలోచన చేయాలి. దేవుడు చెప్తున్నాడా? దేవుడు ప్రవచిస్తే ప్రవచనం నెరవేరుతుంది. ఒక విషయాన్ని చెప్పమంటారా? నిజంగా దేవుడు స్వస్థపరచాలి అని అనుకుంటే స్వస్థపరచాలి అని అనుకుంటే వ్యక్తి ఎలాంటి స్థితిలోకి వెళ్ళిపోయినా దేవుడు స్వస్థపరుస్తాడు. అక్కడికి వెళ్తే స్వస్థత జరుగుద్ది, ఇక్కడికి వస్తే స్వస్థత జరుగుద్ది, ఈ నూనె వేసుకుంటే స్వస్థత జరుగుద్ది, ఈ మట్టి తింటే స్వస్థత జరుగుద్ది అని కాదు. ఎలాంటి స్థితిగతుల్లోకి పోయినా దేవుడు స్వస్థతనిస్తాడు. నువ్వు బ్రతకవు అని zero point zero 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 one percent చిన్న హోప్ లేకపోయినా సరే దేవుడు స్వస్థపరిచి దేవుడు సజీవంగా ఉంచుతాడు, సజీవంగా ఉంచుతాడు. ఈరోజు జరుగుతున్న అత్యంత దారుణమైనటువంటి వ్యాపారం ఇది, వ్యాపారం ఇది. మనం నిలబడవలసింది వాక్యం మీద, మనం నిలబడవలసింది స్వస్థతల మీద కాదు, మనం నిలబడవలసింది దేవుని వాక్య సత్యం మీద నిలబడాలి. నేను ఎంత గొంతెత్తి మాట్లాడుతున్నాను ఎందుకో తెలుసా? మీరు అసత్యంలోకి జారిపోవడం నాకు ఇష్టం లేదు కాబట్టి. అసత్యంలోనికి జారిపోవడం నాకు ఇష్టం లేదు. దేవుడు ఆయన ఉపదేశిస్తే మాట్లాడినటువంటి మాటలు మన జీవితంలో ఫలింపు కలిగినటువంటి మాటలుగా ఉంటాయి.